Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నువ్వుల పొడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు నువ్వులు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉంచుతూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల పొడి ఇడ్లీలో లేదా అన్నంలో, చపాతీతో కూడా మనం తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నువ్వులని ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఒక అరకప్పు వరకు పల్లీలను తీసుకొని అదేవిధంగా లో ఫ్లేమ్లో ఉంచుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వుల పొడి చేసేటప్పుడు ధనియాలు, జీలకర్ర అనేది కంపల్సరిగా వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇప్పుడు రెండు మూడు ఎండుమిర్చి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుతూ ఫ్రై చేసుకున్నాక వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఈ నువ్వుల పొడిని మీరు కనుక చేస్తే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ విధంగా కరివేపాకు ఫ్రై అయిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ నువ్వులను కూడా ఇందులో వేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల పొడి అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఈ నువ్వుల పొడి మనం రైస్లో లేదా చపాతీలో కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.